ఏ నక్షత్రం వారు ఏ వృక్షాన్ని పెంచాలి, పూజించాలి? అశ్విని నక్షత్రం వారు ముష్టి, భరణి వారు ఉసిరిక, కృత్తికా వారు అత్తి, రోహిణి వారు నేరేడు, మృగశిర వారు చండ్ర, ఆరుద్ర వారు వనచండ్ర, పునర్వసు వారు వెదురు, పుష్యమి వారు రావి, ఆశ్లేష వారు నాగకేసరము, మఘావారు మర్రి, పుబ్బవారు మోదుగ, ఉత్తరావారు జువ్వి, హస్తావారు అంబళము, చిత్తావారు మారేడు, విశాఖవారు ములువేము, అనురాధవారు పొగడ, జ్యేష్ఠ నీరుద్ది, మూలావారు వేగి, పూర్వాషాఢ ఉత్తరాషాఢ వారు పనస, శ్రవణ వారు జిల్లేడు, ధనిష్ట వారు నెమ్మి, శతభిష వారు కానుగ, పూర్వభద్ర వారు ఉత్తరాభద్ర వారు వేప, రేవతి వారు ఇప్ప పెంచటం శుభం. ఆయా నక్షత్రాల వారికి అవి మిత్ర వృక్షాలుగా చెప్పబడినవి శాస్త్రంలో. సుశీల.